చదువుతున్నాను అంటున్నాడు. అంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక అపవిత్రత ఉంటుంది, ఏదో ఒక బలహీనత ఉంటుంది, ఏదో ఒక ఏమంటే దోషం మనిషిని పట్టుకుని వెంటాడుతూ ఉంది. కాబట్టి ఆయన అంటున్న మాట ఏంటంటే, మీలో ఉన్న అపవిత్రతను తీసివేస్తాను, మీ మీద ఉన్న అపవిత్రత పోనట్లు శుద్ధ జలాన్ని నింపుతాను మీ మీద. మీలో ఉన్న రాతి గుండె తీసేసి మీకు మాంసపు గుండెలు ఇస్తాను. రాతికి ఏమాత్రం ఏమి అర్థం కాదు కాబట్టి మాంసం అంటే కదలికలు తెలుస్తుంది, కవళికలు తెలుస్తాయి, బాధ తెలుస్తుంది, ఇబ్బంది తెలుస్తుంది. కాబట్టి మీకు మాంసపు గుండెని పెడతాను అని ప్రభు చెబుతున్నారు. చాలా మందిని మనం పరిచయం చేస్తున్నప్పుడు ఇతనికి ఏం అర్థం కాదండి, ఏమాత్రం లెక్క చేయడండి, ఇతను ఏం పట్టించుకోడండి, లేకపోతే ఇతను మంచి మనిషి కదండి, ఇతను మనసు లేదండి, ఇతనికి రాతి గుండండి అంటారు. కారణం ఏంటంటే అర్థం చేసుకునే వ్యక్తిని అట్లా అంటారు. అందుకనే అట్లాంటి వారితో ప్రభు మాట్లాడుతున్న విధానం ఏంటంటే, మీలోని రాతి గుండెను తీసేసి మాంసం గుండె పెడతాను, నా కట్టడను మీకు వివరిస్తాను, నేర్చుకోండి, మేలు పొందండి అంటున్నాడు.